Narayanguda Telangana United Christian and Pastor Association Telangana United Christian Synod ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు సుమన్ హాజరయ్యారు. ముప్పై మూడు జిల్లాల్లోని మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హీరో సుమన్ మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా మహిళల రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల రక్షణకు ఎన్ని బిల్లులు పెట్టినా రక్షణ కరువవుతోందన్నారు. మహిళలకు రక్షణ కలగాలంటే మన చట్టాలు మారాలని, చట్టాల వల్ల శిక్ష కఠినంగా పడాలని, విదేశాల్లో ఎలా కఠినంగా చేస్తారో మన దేశంలో కూడా కఠినత్వాన్ని అమలు చేయాలని కోరారు. మహిళలను సమానంగా చూడాలని, ఎంతో మంది మహిళలు సేవలు చేస్తున్నారని, అలాంటి మహిళలకు రక్షణ కల్పించాలని కోరారు. మహిళలకు అన్ని రంగాల్లో యాభై శాతం సమాన వాటా ఇవ్వాలని హీరో సుమన్ అన్నారు. తెలంగాణ రాష్ట్రం విశిష్ట ప్రఖ్యాతమైన అవార్డులను మహిళలకు నటుడు సుమన్ చేతుల మీదుగా అందజేశారు. పాల్గొన్న మహిళలు రవణమ్మ, మహబూబ్ నగర్ జిల్లా చైతన్య తదితరులు పాల్గొన్నారు.
దినము ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో జంట నగరాల్లో ముఖ్యంగా ఉదయకాల సమయంలో హైదరాబాద్ బాప్టిస్ట్ సంఘములు ఉన్న మరి స్త్రీలందరికీ ఏర్పాటు చేసిన ప్రత్యేక మరి యొక్క సమావేశంలో మరి పాల్గొని ప్రయాసపడిన మరి మెంబర్స్ అందరికీ ఎప్పుడు సదాకాలము తోడైండును గాక. ఆమేన్.
తనము అనుభవిస్తాం. ఆరోగ్య విషయమైతేనేమి, మరి ఫైనాన్షియల్ విషయం అయితేనేమి, బిడ్డల విషయమై మనం చెప్పినప్పుడు ఎవరికి వినపడినప్పుడు తప్పకుండా ఒంటరితనము మనమందరము చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. రూతు పరిచయం ఆమె ఒక మోయాబీయురాలు. ఆమె ఇజ్రాయేలీలు కోడలుగా ఉన్నప్పుడు మరి నయోమి చెప్తుంది ఇద్దరు కోడళ్ళకి, అమ్మ నా దగ్గర కుమారులు లేరు కాబట్టి నేను మిమ్మల్ని నా లేములో మళ్ళీ ఎవల కోత సమయం అయింది కాబట్టి నేను తిరిగి నా దేశానికి వెళ్ళాలని ఆశపడుతుంటున్నాను, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తుంది. రూతు చేసిన కొన్ని శ్రేష్టమైన విషయాలు జరిగించాలని అనుకుంటాం. ఇల్లు కొనాలనుకోండి, శ్రేష్ట పని కానీ పెద్ద పని కానీ మనకి ఎంతో ఇంపార్టెంట్, ఎంతో ఆశతో చేసే పనిలో తప్పకుండా శ్రేష్టత. నాకు తెలుసు మరి ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయాలి అంటే అది చిన్న మాట కాదు. మరి కమిటీ వారు ఎంతో ప్రయాసించుంటారు, ఎన్నో విషయాలు వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఉంటారు. మరి స్త్రీలముగా మనం అందరం కూడా ఘనపరిచారు, సన్మానించారు. మరి దేవుని బిడ్డలముగా ఇంత గొప్ప దేవుని కుమార్తెలుగా మనం ఉన్నప్పుడు మన జీవితంలో కూడా శ్రేష్టత్వాన్ని మనము అవలంబి.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా నేను ఈరోజు ఇక్కడ చర్చ్కి వచ్చినాను. సో హేమలత గారికి ధన్యవాదాలు చెప్తున్నానండి. సో జనరల్గా ఏంటంటే మన ఉమెన్స్ డే రోజు మనం వచ్చి మేము ఆ, కొన్ని విషయాలు చెప్తాం. చాలామంది చాలా విషయాలు చెప్పారు. సో నేను చెప్పింది ఏంటంటే మహిళల్లో ఏంటంటే ఇప్పుడు వరకు కూడా ఏంటంటే రక్షణ లేదు. ఎన్ని ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎన్ని బిల్లు వచ్చినా వాళ్ళకి పాపం రేప్, మొలస్టేషన్ ప్రతిరోజు మీ ఛానల్లోనే ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. సో దీనికి ముగింపు రావాలంటే చట్టం మారాలి, చట్టం చాలా స్ట్రిక్ట్ కావాలి, ఫారిన్ కంట్రీస్ లాగా పనిష్మెంట్ రావాలి. తర్వాత మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ ఇంపార్టెన్స్ అన్నిట్లో, అన్ని politics కానీ ఎడ్యుకేషన్ కానీ దేనికైనా ఇవ్వాలి. అండ్ ముఖ్యంగా మన కోసం పనిచేస్తున్న వాళ్ళు అంటే నర్సెస్ చెప్పాను, ఆర్మ్డ్ ఫోర్సెస్, పోలీస్, అంటే మనకి ఎవరైతే రక్షణ ఇస్తున్నారో వాళ్ళకి కూడా మన రక్షణ ఇవ్వాలి. సో మహిళలు ఎంతోమంది ఈ డిపార్ట్మెంట్లో ఉన్నారు. సో వాళ్ళకి కూడా రక్షణ వచ్చేలాగా గవర్నమెంట్ ఇవ్వాలి. అండ్ వాళ్ళకి మెయిన్గా ఏంటంటే ప్రొటెక్షన్ ఇవ్వాలి. అండ్ అన్నిట్లో వాళ్ళు ఉండాలి, ఈక్వల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అండ్ మెయిన్గా వచ్చేసి ఒక డిప్యూటీ సీఎం మహిళ ఉండాలి, ఒక పోలీస్లో ఒక కమిషనర్గా లేడీ కమిషనర్ ఉండాలి. అట్లా మహిళలు అప్రోచ్ అయ్యేలాగా అలాంటి వాళ్ళని పెట్టాలి. So this is my prayer and అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు I'm wishing everybody happy International Women's Day. Thank you.